హైదరాబాద్ నగరానికి మరొకసారి వర్ష గండం పొంచి ఉంది. మరో రెండు గంటల పాటు వర్షం పడబోతుందని వాతావరణ విభాగం హెచ్చరిస్తోంది. వర్షాల నేపథ్యంలో ఇప్పటికే జీహెచ్ఎంసీ సిబ్బంది కూడా అలర్ట్ అయ్యారు. అత్యవసరమైతేనే గడప దాటి బయటకు రావాలని నగర వాసులకు సూచిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ లో అయితే వర్షం కాస్త కొన్ని ప్రాంతాల్లో తగ్గుముఖం పట్టినట్టుగా కనిపించినప్పటికీ మరి కాసేపట్లో మళ్లీ జోరు వాన కురిసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. హైదరాబాద్ లో తెల్లవారుజాము నుంచి కూడా వర్ష బీభత్సం కొనసాగుతోంది. నగర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా కుండపోత వర్షం కురిసింది. యూసఫ్గూడలో అత్యధికంగా పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సిటీలో హైయెస్ట్ రెయిన్ఫాల్ ఇక్కడే అని చెప్తున్నారు. పార్సిగుట్టలో నీటిలో ఒక డెడ్ బాడీ కొట్టుకొచ్చింది. ఆ చనిపోయిన వ్యక్తిని నలభై ఐదేళ్ల విజయ్గా గుర్తించారు. ఈ తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో ఆ వ్యక్తి ఇంటి నుంచి బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. వరదలో అతని డెడ్ బాడీ కొట్టుకొచ్చింది. నగరంలో అనేక ప్రాంతాల్లో రోడ్లపై వర్షపు నీరు భారీ ఎత్తున నిలిచిపోయింది. ఇందిరానగర్ లో ఒక వ్యక్తి టూ వీలర్ మీద వెళ్తుండగా పైనుంచి వరద ప్రవాహం భారీగా ఉండడంతో ఇలా ఆ వరదలో ఆయన కొద్ది దూరం పాటు కొట్టుకుపోయాడు. అతన్ని రక్షించేందుకు మరొక ఇద్దరు ప్రయత్నించారు. వారు కూడా కొద్ది కొద్ది దూరం పాటు ఆ వరదలో కొట్టుకుపోయారు. లోతట్టు ప్రాంతాల్లో చాలా చోట్ల ఇళ్లల్లోకి నీరు చేరిపోవడంతో ఇళ్లల్లోంచి బయటకు వెళ్లలేని పరిస్థితి. ఇక రోడ్లపై ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతోంది. ఒక పక్క వరద ప్రవాహం కొనసాగుతూ ఉండడంతో ఒకవేలోనే రాకపోకలు కొనసాగించాల్సి వస్తోంది. తెల్లవారుజాము నుంచి మొదలైన వర్షం కుండపోతగా మారింది. నగరవాసి ఉదయం డోర్లు తెరవగానే వర్షం పీక్స్ లో ఉంది. ఈ ప్రాంతం ఆ ప్రాంతం అన్న తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది.
हाँ रुको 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 यार, रुको रुको भाई।
రంగంలోకి దిగిన జీహెచ్ఎంసీ సిబ్బంది ప్రస్తుతం రోడ్ల రోడ్లపై నిలిచిపోయిన వర్షపు నీటిని క్లియర్ చేసే పనిలో ఉన్నారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా స్కూళ్లకి సెలవులు కూడా ప్రకటించారు. అత్యవసరమైతేనే బయటకి రావాలి అని అధికారులు చెప్తూ ఉన్నారు. మరో మూడు రోజుల పాటు తెలంగాణకు భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఇక హైదరాబాద్ లో కురిసిన భారీ వర్షానికి సిటీలోని పలు ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూడొచ్చు. ప్రధాన కూడళ్లలో పంజగుట్ట, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్ అన్ని చోట్ల కూడా వర్షపు నీరు భారీ ఎత్తున నిలిచిపోయింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో, కాలనీల్లో కార్లు కూడా మునిగిపోయాయంటే అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో తెల్లవారిన వర్షం పడిందో. మరో రెండు గంటల పాటు కూడా భారీ వర్షం పడుతుందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలంతా కూడా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. కొంతవరకు రోడ్ బాగానే కనిపించినా మరికొంత ముందుకు వెళ్ళిన తర్వాత చాలా ప్రాంతాల్లో అక్కడ ట్రాఫిక్ స్టక్ అయిపోయి కనిపిస్తోంది. సో ప్రజలెవరూ కూడా పనులు లేకపోతే ఇళ్ల నుంచి బయటికి రావద్దు, అత్యవసరమైన పరిస్థితి ఉంటే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దంటున్నారు అధికారులు. వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ సిబ్బంది అలర్ట్ గా ఉన్నారు. ఇప్పటికే కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేశారు. మీ ప్రాంతాల్లో ఈ వర్షాలు వరదల కారణంగా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినట్లయితే మాత్రం ఆ నెంబర్స్ కి కాల్ చేస్తే జీహెచ్ఎంసీ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఆయా ప్రాంతాలకు వచ్చి తమ సహాయక చర్యలు అందిస్తారు. ప్రస్తుతం వర్షం కాస్త తగ్గుముఖం పట్టినట్టు కనిపించినప్పటికీ మళ్లీ భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ విభాగం హెచ్చరిస్తోంది. హైదరాబాద్ తెల్లవారుజాము నుంచి వర్ష బీభత్సం కొనసాగుతోంది. నగర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురిసింది. అత్యధికంగా హైదరాబాద్ లో యూసఫ్ గూడలో పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా తెలుస్తోంది. అలాగే ఉప్పల్లో కూడా రోడ్లపై వర్షపు నీరు ఏ స్థాయిలో ఉందో మనం చూడొచ్చు. ఇక ఇందిరానగర్ లో వరద ప్రవాహానికి, పైనుంచి వస్తున్న వర్ష ప్రవాహానికి ఒక వ్యక్తి టూ వీలర్ తో సహా కొద్ది దూరం పాటు కొట్టుకుపోయాడు. అతన్ని కాపాడేందుకు మరొక ఇద్దరు వ్యక్తులు వచ్చినప్పటికీ కూడా ఆ నీటి ధాటికి ఆ ముగ్గురు కూడా కొద్ది దూరం పాటు ఆ బైక్ తో సహా అలా ఆ వర్షపు నీటిలో కొద్ది దూరం పాటు కొట్టుకుపోయినట్టుగా తెలుస్తోంది. మరోవైపు పార్సిగుట్టాలో నీటిలో ఒక డెడ్ బాడీ కొట్టుకొచ్చినట్టుగా సమాచారం అందుతోంది. ఆ మృతి చెందిన వ్యక్తిని కూడా గుర్తించారు. అతని పేరు విజయ్, నలభై ఐదేళ్ల విజయ్. ఈ ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో భారీ వర్షం కురిసిన సమయంలో అతని ఇంటి నుంచి బయటకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు. పార్సిగుట్టలో వరద నీటిలో అతని డెడ్ బాడీని కనుగొన్నారు స్థానికులు. ఇక హిమాయత్ నగర్ లో చూస్తున్నాం, అక్కడ మ్యాన్ హోల్ ని ఓపెన్ చేసి ఆ వర్షపు నీటిని అక్కడి నుంచి క్లియర్ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సుడులు తిరుగుతూ ఆ వర్షపు నీరు ఎలా వెళ్తుందో మనం చూడొచ్చు. ఆ స్థాయిలో హిమాయత్ నగర్ లో వర్షపు నీరు నిలిచిపోవడంతో మ్యాన్ హోల్ ని తెరిచారు జీహెచ్ఎంసీ సిబ్బంది. ఇక చైతన్యపురిలో ఇళ్లల్లోకి వచ్చేసిన నీటిని అక్కడి స్థానికులు బకెట్లతో తోడి బయటకు తీస్తూ ఉన్నారు. ఆ చైతన్యపురి పోలీస్ స్టేషన్ లో ఈ పరిస్థితి. అక్కడ పనిచేస్తున్న సిబ్బంది స్వయంగా పోలీస్ స్టేషన్ లోపలికి వచ్చేసిన నీటిని బకెట్లతో వాళ్ళు బయటికి నీరు తోడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న అనేక ఇళ్లల్లో కావచ్చు, ఆఫీసుల్లో కావచ్చు, ఆఖరికి పోలీస్ స్టేషన్ లో కావచ్చు, ఇలాంటి పరిస్థితి కనిపిస్తోంది ఈ తెల్లవారుజామున కురిసిన భారీ వర్షం కారణంగా. ఇక చాంద్రాయణగుట్టలో కూడా అక్కడ తోపుడు బళ్ళు నిలిపి ఉంచుతారు రాత్రిపూట.
ఆ వీధి వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ తోపుడు బళ్ళు పై వరకు మునిగిపోయాయంటే అర్థం చేసుకోవచ్చు చాంద్రాయణగుట్టలో వర్ష ప్రభావం ఏ స్థాయిలో ఉందో. రోడ్డుపై ఎక్కడికక్కడే ట్రాఫిక్ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. చాలా జాగ్రత్తగా, చాలా నింపాదిగా అక్కడి నుంచి వాహనాలు కదులుతూ ఉన్నాయి. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా ఆ ఆ వర్ష వరద ప్రవాహంలో కొట్టుకుపోతారు ఖచ్చితంగా. ఇప్పుడు మనం చూస్తున్నది నాలానో మరొకటో కాదు, ఒక వీధిలోకి వరద ప్రవాహం ఏ స్థాయిలో వెళ్తుందో మనం చాంద్రాయణగుట్టలో చూడొచ్చు. ఇక నాచారంలో కూడా మోకాళ్ల లోతు నీటిలో అక్కడ వ్యాపార సముదాయాలు కావచ్చు, ఇళ్లు కావచ్చు, మోకాళ్ల వరకు నీరు నిలిచిపోవడంతో ఎటు వెళ్లాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు.